ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. గురుపీఠాన్ని అంటే ఆశ్రమాన్ని తన పుట్టింటిగా భావించుకొని మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామివారిని తమ సర్వస్వంగా స్వీకరించి చిన్నప్పటి నుండి శ్రీ పూర్ణానంద స్వామివారి సేవలో ఉన్న కారయార్ దొరైరాజు గారి పెద్దబ్బాయి బాలుకు స్వామివారు తమ లీలావతారాన్ని చాలించిన తర్వాత ఆశ్రమంలో నెలకొన్న వాతావరణం చూసి చాలా బాధపడ్డారు. అతను 2001 సంవత్సరం మే నెలలో ఒకరోజు ఆశ్రమానికి వెళ్ళి ఆ వాతావరణాన్ని చూసి, స్వామివారు పరమాత్మ స్వరూపులని అందరూ చెప్తున్నారు, కానీ తగినట్లు ఎవరూ ప్రవర్తించటం లేదే. ఇంతకాలం స్వామీజీ నుండి వాడు నేర్చుకున్నదేమిటి? వారు నిజంగా ఇక్కడ ఉన్నారా లేరా అనే బాధలో ఆలోచిస్తూ బాలు మధ్యాహ్న హారతికి సమాధి మందిరానికి వెళ్ళటం జరిగింది. ఆ రోజు కాకినాడ నుండి మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామివారి భక్తుల్లో ఒకరైన పి రామారావు గారు స్వామీజీ అన్నయ్య శంకరనారాయణ గారితో కలిసి ఆశ్రమానికి వచ్చారు. హారతి పూర్తయిన తర్వాత రామారావు గారు బాలు వంక చూడగా నిరుత్సాహంగా ఉండటాన్ని గమనించి కుశల ప్రశ్నలు అడిగి ఆయన ఆందోళనను తెలుసుకున్నారు. అప్పుడు రామారావు గారు అన్నారు, స్వామివారు ఇక్కడ ఉన్నారో లేరనే అనుమానం అవసరం లేదు. నీవు అనుకున్నట్లు ఏమీ కాదు, స్వామీజీ ఇక్కడే ఉన్నారు. వారు ఇదంతా చూస్తూనే ఉన్నారు. సమయం వచ్చినప్పుడు చేయవలసిందేదో వారే చేస్తారు. వారు ఇక్కడ ఉన్నారని అనుభవం అయింది నాకు అని చెప్పేసి రామారావు గారు బాలుకి చెప్పారు. మధ్యాహ్న హారతి సమయంలో రామారావు గారు చిన్నమ్మాయి పెళ్లి పత్రిక చేతిలో పట్టుకుని, స్వామీజీ, మీ ఆదేశాల మేరకు మిగతా ఆడపిల్లలందరి పెళ్ళిళ్ళు వైభవంగా జరిగాయి. అయితే నాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. అయితే ఇప్పుడు మా చిన్నమ్మాయి పెళ్ళి వచ్చేసరికి ఏం చేయాలో ఎలా చేయాలో తెలియక చాలా అవస్థపడుతున్నాము అని చెప్పేసి తన సంకల్పాన్ని స్వామీజీకి మనసులోనే విన్నవించుకున్నారు. మీరు తప్ప మాకు ఇంకా దిక్కెవరూ లేరు స్వామీజీ, దయచేసి ఈ పెళ్లి కూడా మీరే చేయించాలి, అనుగ్రహించండి అని వేడుకున్నారు రామారావు గారు. అప్పుడు పైనుండి ఒక పెద్ద నీటి బిందువు స్వామీజీ అనుగ్రహానికి చిహ్నంగా రామారావు గారి దోసిట్లో పడింది. అది వారి పాదతీర్థమనే భావంతో ఆయన ఆ నీటి బిందువును నోట్లో వేసుకున్నారు. దీంతో రామారావు గారి భయాందోళన అంతా తొలగిపోయింది.
చూడు, నేను ఇప్పుడు ఎంత ధైర్యంగా ఉన్నానో అని రామారావు గారు బాలుకు ఆ విషయాలను వివరించి చెప్పారు. ఒకే దెబ్బకు రెండు పక్షులు అని అన్నట్లు బహుశా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు రామారావు గారి ప్రార్థనను మన్నించి తద్వారా బాలు ఆందోళనను కూడా తొలగించాలని భావించారు. ఏదేమైనప్పటికీ రామారావు గారి అనుభవాన్ని విన్న తర్వాత బాలుకి అనిపించింది, అలా అయితే మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఇక్కడే ఉన్నారని, ప్రస్తుతం ఈ నాటకాలన్నీ చూస్తూ ఊరుకుంటున్నారన్నమాట. అయితే సమయం వచ్చినప్పుడు చేయవలసిందేదో వారే చేస్తారులే, ఇందులో ఆందోళన పడేదేమీ లేదు అని అనుకుని ఆనందపడ్డాడు బాలు. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుంచి మరికొందరు పొందిన అనుభవాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ కోసం మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.